సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలపై మంత్రి ఆరా తీశారు. అనంతరం ఆసుపత్రిలో సిబ్బంది, పడకల అందుబాటుపై సమీక్ష నిర్వహించారు. వారం రోజుల్లో ఆసుపత్రిలో IVF సేవలు అందుబాటులోకి తీసుకొస్తామంటున్న మంత్రి దామోదర రాజనర్సింహతో ETV ప్రత్యేక ముఖాముఖి.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులను పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్, ఈరోజు గవర్నమెంట్ అటు గాంధీ హాస్పిటల్ కావచ్చు, ఇటు ఇంకోటికి కానీ వచ్చారు. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? గాంధీ హాస్పిటల్కి సంబంధించి మెడికల్ స్టూడెంట్స్కి హాస్టల్ కావచ్చు, అండ్ ఇప్పుడు వాళ్ళ సెక్యూరిటీకి సంబంధించి ఏమేమి చర్యలు చేయబోతున్నారు?
గాంధీ హాస్పిటల్ గత 30 సంవత్సరాల నుంచి నిరీక్షిస్తున్న కొత్త హాస్టల్ భవనానికి మంజూరు చేయడం జరిగింది. వచ్చే వారం రోజుల లోపల మేము శంకుస్థాపన చేస్తాం. Boys hostel, girls hostel, about entire estimate is about 79 crores. ఇక పోతే IVF centre అనేది గత 6 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నది. IVF centre కూడా మేము మొదలు పెట్టబోతున్నాము. దానికి ఎంబ్రాయలజిస్ట్ కావాలి, ఆ పోస్ట్ కూడా ఇస్తాము. ఇక పోతే ఆపరేషన్ థియేటర్స్ని స్ట్రెంథెన్ చేయాలి, స్పెషలైజ్ యూనిట్స్, సెకండ్ యూనిట్లను కూడా మొదలు పెట్టాలి. కొద్దిగంతా గాంధీ హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని స్ట్రెంథెన్ చేయాలి, హెచ్ఆర్ని స్ట్రెంథెన్ చేయాలి, ప్లస్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఒక డిపార్ట్మెంట్ని ఓపెన్ చేయాలి. సో ఈ దిశగా ఈరోజు రివ్యూ మీటింగు అక్కడ హాస్పిటల్ సిబ్బందితోటి, డాక్టర్స్ తోటి, సూపరింటెండెంట్ తోటి, ప్రిన్సిపల్ తోటి అందరితో మాట్లాడడం జరిగింది. మేము త్వరలోనే దీనిపై ఏ చర్చ జరిగిందో, డిస్కషన్ జరిగిందో, వాళ్ళు ఏదైతే అవసరాలను మా దృష్టికి తీసుకొచ్చారో వీటిని పూర్తి చేసే ప్రయత్నంలో మా ప్రభుత్వం ఉంటుంది.
అయితే ఇప్పుడు నిన్న ఫ్లడ్స్ వచ్చాయి. సాధారణంగా ఈ సీజన్లో జ్వరాలు అవి ఎక్కువ ఉంటాయి. ఈ ఇయర్ డెంగ్యూ కేసెస్ కూడా ఉన్నాయి, దీనితో ఫ్లడ్స్ కూడా ఉన్నాయి. ఈ సిచ్యువేషన్ ఎట్లా వైద్య ఆరోగ్య శాఖ హ్యాండిల్ చేయబోతుంది? జిల్లాలో ముఖ్యంగా ఖమ్మం అట్లాంటి ప్లేసెస్లో ఏమైనా ప్రత్యేకంగా క్యాంపులు ఏర్పాటు చేస్తారా?
ఎక్కడైనా గుర్తుపెట్టుకుని మనకు మూడు ప్రాంతాలు ఉన్నాయి: tribal areas, plain areas, urban areas. మనది వర్షాకాలం అంటే జూన్ నుంచి అక్టోబర్ వరకు, వరదలు వచ్చే మాసం అంటే సెప్టెంబర్, అక్టోబర్. సో వరదలు వచ్చినప్పుడు సహజంగా ఇండ్లు కూలిపోవడమే కానీ, లేదా వాటర్ స్టోరేజే కానీ ఇవన్నీ ఉంటాయి. అంటే బ్రీడింగ్, దోమల బ్రీడింగ్ అని ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అలాది కాకుండా మా యంత్రాంగం మండల స్థాయిలోనే కానీ జిల్లా స్థాయిలోనే కానీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని చర్యలు చేపడుతున్నాము, అప్రమత్తంగా ఉన్నాము. మా మిషన్ అప్రమత్తంగా ఉంది. అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకుంటున్నాము.
హైదరాబాద్లో అటు గాంధీ, ఉస్మానియాతో పాటుగా ఇటు సరోజినీదేవి కంటి ఆసుపత్రి కావచ్చు, చెస్ట్ హాస్పిటల్స్లో సిబ్బంది లేని పరిస్థితి ఉంది. వీటిని ఎట్లా భర్తీ చేయబోతున్నారు? ఈ గ్యాప్ని ఎట్లా ఫిల్ చేయబోతున్నారు? ఎందుకంటే పేషెంట్ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
కరెక్టే, మీరు అన్నమాట కరెక్ట్, కానీ మీరు ఇంకో మాట అంటలేరు. ఈ మధ్యలో మేమంతా కాంట్రాక్ట్ వ్యవస్థలో కూడా డాక్టర్ నియమించిన మాట మీరు చెప్పరు, ఈ మాట చెప్తారే కదా. రావాలి ఎందుకు వచ్చారు? మొత్తం 70% ఎక్కువ వచ్చారు. ఆ మాట మీరు చెప్పరే. లేరు సిబ్బంది లేరు, సిబ్బంది లేరు, సిబ్బంది లేరు అంటారు. రెండోది ఒక్కొక్కరు 20 ఏళ్ళ నుంచి 25 నుంచి తిష్టేసి అక్కడనే వీళ్ళు అక్కడ ట్రాన్స్ఫర్ చేశాము, ఇంకో హాస్పిటల్ పంపించినాము, దాన్ని మీరు అభినందించారు, పంపించారు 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 అంటారు. ఇది ఎక్కడిది? సో అందు గురించి ఎప్పుడైనా ప్రభుత్వం అనేది ఒకరింటి సొత్తు కాదు. వ్యవస్థలో ఒకరు ఈ రోజు ఇక్కడ ఉంటారు, రేపు అక్కడ ఉంటారు, ఎల్లుండి అక్కడ ఉంటారు. కానీ ఒకవేళ ఒక వ్యక్తి కానీ ఆ పోస్ట్లో ఆ వ్యక్తి ట్రాన్స్ఫర్ అయితే వేకెన్సీ ఉంటే వేకెన్సీ ఫిలప్ చేసే బాధ్యత ప్రభుత్వానిది.
సో ఇది ఏదైతే హాస్పిటల్లో సిబ్బంది తక్కువ ఉన్నారో వాటిని త్వరలోనే భర్తీ చేస్తాము అని చెప్పేసి అయితే ప్రస్తుతం చాలా కాలంగా తిష్ట వేసిన వాళ్ళు మాత్రం ఇతర ప్రాంతాలకు తప్పనిసరి పరిస్థితుల్లోనే ట్రాన్స్ఫర్ చేశామని, ఆ ఖాళీలను భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నా దానికి కాంట్రాక్ట్ పద్ధతులను సైతం అవలంబిస్తున్నామని చెప్పి, మరోవైపు ఏవైతే ఫ్లడ్ ఏరియాస్ ఉన్నాయో వాటికి సంబంధించి అన్ని చోట్ల వైద్య ఆరోగ్య శాఖ తన వంతుగా పూర్తి స్థాయిలో ఎక్కడ ఇబ్బందులు లేకుండా కృషి చేస్తుందంటున్నారు మంత్రి దామోదర్ రాజనరసింహ. కెమెరా పర్సన్ సురేష్తో రమ్య, ETV news, Hyderabad.